నెల్లూరు జిల్లా దుత్తలూరు మండలంలోని వెంగన్నపాలెం, కొత్తపేట గ్రామాలలో మండల కన్వీనర్ తొంతిరెడ్డి వాసుదేవరెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంపిణీ చేసి ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి, ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిలను గెలిపించాలని కోరారు. ప్రజలు సీఎం జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాలను గుర్తు చేసుకుని తమను ఆశీర్వదిస్తున్నారని అన్నారు. ఎమ్మెల్యే మేకపాటి రాజగోపాల్ రెడ్డి, ఎంపీ విజయసాయిరెడ్డి గెలుపు తథ్యమని స్పష్టం చేశారు. టీడీపీ నాయకులు గత 14 ఏళ్లలో ఏమీ చేశారని ప్రజలను ఓట్లు అడుగుతున్నారని విమర్శించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చి మాట నిలబెట్టుకున్నాడని అన్నారు. ఈ కార్యక్రమంలో కమ్మవారిపాలెం సొసైటీ అధ్యక్షులు తుమ్ముల వెంగయ్య, ఎంపీటీసీ కాళీచప్పిడి వెంకటేశ్వర్లు, సొసైటీ డైరెక్టర్లు కొంకల వేమురెడ్డి, సురేంద్రారెడ్డి, కొత్తపేట మాజీ సర్పంచ్ నాగోతు తిరుపాల్ నాయుడు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం. మన జగన్మోహన్ రెడ్డి సీఎం చేస్తే అన్ని పథకాలు మన ఇంటికి వస్తున్నాయి. మళ్ళా ఫ్యాన్ గుర్తుకు ఓట్లు వేయాలమ్మా. ప్రతి మనిషి 2 ఓట్లు ఇస్తారు, 2 ఫ్యాన్ గుర్తుకు వేయాలా. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం చేస్తే రైతు రుణమాఫీ కానీ, పొదుపులకు కానీ ప్రతి ఇంటికి పథకాలు వస్తున్నాయి. ఫ్యాన్ గుర్తుకే, మేకపాటి గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, జగన్మోహన్ రెడ్డి గారి.
రండి, కదలి రండి, విక్రమన్నను ఆశీర్వదించండి. 24వ తేదీ 4వ నెల బుధవారం ఉదయం 9 గంటల నుండి ఆత్మకూరు సత్రం సెంటర్ నుండి మున్సిపల్ ఆఫీస్ కు ర్యాలీగా వెళ్లి మన ప్రియతమ ఆత్మకూరు శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేస్తారు. కావున ఈ నామినేషన్ ర్యాలీ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మనవి. జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ ఎంజీఆర్. మన ఆత్మకూరు మన విక్రమన్న, ఆదరించండి, ఆశీర్వదించండి.
మన ఇంటి బిడ్డై మన బిడ్డలకే తను అన్నై, ప్రజల అండనే ఆయుధంతోటి అర్జునుడై తను సిద్ధం, అర్జునుడై తను సిద్ధం, అందరం తనకు సిద్ధం, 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 సిద్ధం.